అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించట్లేదు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకి రాడు. ఒకవేళ వచ్చిన 10 నిమిషాలు 15 నిమిషాలు అక్కడ కూర్చుండి అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టి పోతాడు. అలానే కేసీఆర్ కూడా ప్రతిపక్ష హోదా ఉంది ఆయనకి, ప్రజలు ఇచ్చినటువంటి ఒక గౌరవం ఉంది. దాన్ని గౌరవించుకోకుండా ఆయన కూడా అసెంబ్లీ సమావేశాలకి రాడు. ఒకవేళ వచ్చినా ఆయన కూడా ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అక్కడ కూర్చుండి అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టి నేను అసెంబ్లీకి వచ్చానని చూపించుకుని వెళ్ళిపోతాడు. నిన్న చేసింది కేసీఆర్ అదే. ఈ మీడియా ఛానల్లోని ఆటల్లోని చాలా రోజుల తర్వాత కేసీఆర్ గారు అసెంబ్లీ సమావేశాలకి అడుగు పెడుతున్నారు. ఇంకా అధికార పక్షానికి ప్రతిపక్షానికి మధ్యన వాడి వేడి చర్చ జరుగుతుంది అని చెప్పి మీడియా ఛానల్లో తెగ మాట్లాడేసింది. కానీ నిన్న కేసీఆర్ గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి ఒక 20 నిమిషాలు కూర్చుండి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ప్రజా సమస్యల గురించి ఎటువంటి చర్చలోని నిన్న కేసీఆర్ గారు ఏం మాట్లాడుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ వైఖరి ఓడిపోయిన తర్వాత ఒకేలాగా కనిపిస్తుంది. వీళ్ళిద్దరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని ఈ తప్పులు చేసిందే ఆ తప్పులు చేసిందే అని చెప్పి ఆ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. కానీ అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని చెప్పి గోల, కేసీఆర్కి ఏమో అధికారం లేదు, ఆ రేవంత్ రెడ్డి ముందు కూర్చుండి ఏ విధంగా ఉండాలని చెప్పి ఈగోతో ఆయన వెళ్ళట్లేదు. ఇద్దరు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించట్లేదు. వీళ్ళిద్దరికీ ఎమ్మెల్యే హోదా ఉంది. ఆ హోదాతో అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళొచ్చు. ప్రజలకు ఉన్నటువంటి సమస్యల మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు కదా, వాటిని అసెంబ్లీలో మాట్లాడండి. మీకు 10 నిమిషాలు టైం ఇస్తే 10 నిమిషాలు మాట్లాడండి, 5 నిమిషాలు టైం ఇస్తే 5 నిమిషాలు మాట్లాడండి. అప్పుడు మీకు టైం ఇవ్వలేదనుకో, బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి. అధికార పక్షం ప్రతిపక్షానికి టైం ఇవ్వట్లేదు, మాట్లాడే టైం ఇవ్వట్లేదు, ప్రజా సమస్యల గురించి మాట్లాడే టైం ఇవ్వట్లేదు అని చెప్తే ప్రజలు అర్థం చేసుకుంటారు. మీరు అదేది చేయకోకుండా ఈ ప్రెస్ మీట్లు పెట్టి ప్రజా సమస్యల గురించి మేము ప్రెస్ మీట్లోనే పోరాటం చేస్తామంటే కనుక ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మీద మీకు విశ్వాసం లేనట్టు, వాళ్ళని గౌరవించినట్లు. జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకి వెళ్ళకపోవడంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.